హాయ్ ఫ్రెండ్స్, మన జీవితం ఎప్పుడూ అనుకున్నట్టు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం ఎన్నో కళ్ళు అంటూ ఉంటాం, కాకపోతే నెక్స్ట్ మూమెంట్ ఏమవుతుందో ఎవరికైనా తెలుసా? ఇప్పటి వరకు అంతా బాగానే ఉన్నట్టు ఉన్నాం, కాకపోతే నెక్స్ట్ మూమెంట్ ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందో ఎవరైనా ఊహించగలరా? సడన్గా ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, రిలేషన్షిప్ సమస్యలు, ఎన్నో రకాలైన సమస్యల్లో కూరుకుపోతూ ఉన్నాం. మనలోనే కోహినూరు వజ్రం కంటే మించిన ఒక అద్భుతమైన వజ్రం ఉందని ఎవరికైనా తెలుసా? ఆ వజ్రాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటే ఆల్ ఇన్ వన్ లాగా అన్ని సమస్యలకు అది చెక్ పెడుతుందని ఎవరైనా ఊహించారా? అదేంటో ఈ వీడియోలో చాలా క్లియర్గా చూద్దాం. మనం ప్రతిరోజు సుమారు 20,000 శ్వాసలు తీసుకుంటూ ఉంటాం. కానీ చాలా తక్కువ మంది మాత్రమే ఆ శ్వాసను గమనిస్తూ ఉంటారు. మిగతా వాళ్ళందరికీ అన్కాన్షియస్గానే వాళ్ళ శ్వాస జరుగుతూ ఉంటుంది. శ్వాస ఉంటే శివం, శ్వాస ఆగితే శివం అంటారు. ప్రాణః ప్రాణేన సమయుక్తః. శ్వాస మన లోపల ఉన్న ప్రాణశక్తిని బయట ప్రపంచాన్ని కలిపే తాడు లాంటిదని అంటూ ఉంటారు. మన యొక్క శ్వాస మన యొక్క మైండ్కు బ్రిడ్జ్, మన యొక్క కాన్షియస్ అండ్ అన్కాన్షియస్ మైండ్కు బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది ఈ యొక్క బ్రెత్. మొట్టమొదటిగా భూమి మీద జన్మించిన తర్వాత మనం తీసుకున్నది మొదటి శ్వాస. ఏడుస్తున్నా, నవ్వుతున్నా, పడుకున్నా, బాధపడుతున్నా, ఏమి చేస్తున్నా ఆగనది ఈ శ్వాస. ఇది ఒక విశ్వంతో మాట్లాడే తంతువు. ప్రతి క్షణం మన శరీరాన్ని ప్రాణశక్తితో నింపే ఒక మిషన్. శ్వాస మీద ధ్యాస నిలపడం వల్ల భ్రమలన్నీ మాయమైపోతాయి. దైవ స్వరూపంతో జీవించే శక్తి ఈ యొక్క శ్వాస ద్వారా అనుసంధానమై ఉంది. జీవుడే దేవుడు అన్న ఒక అవేర్నెస్ మనలో పెరుగుతూ ఉంటుంది. శ్వాసను నిశ్శబ్దంగా గమనించండి. శరీరాన్ని మర్చిపోయే గాఢంగా గమనించండి. గాలి లేని చోట ఎలా దీపం ఆడకుండా ఉంటుందో ధ్యానంలో మనస్సు కూడా ప్రశాంతంగా మారుతుంది. మన జీవితంలో అన్నీ మారుతున్నాయి, కానీ ఒక్క శ్వాస తప్ప. మన యొక్క ఆత్మకు డోర్ ఈ యొక్క శ్వాస. ఈ సమస్త కోటి విశ్వంతో అనుసంధానం కలిగించేది ఈ యొక్క శ్వాస. ఉపనిషత్తులో ప్రాణోవై బలమే వహి అన్నారు. అంటే శ్వాసే బలం. మనము కేవలం ఆహారం తీసుకోవడం వల్ల మాత్రమే జీవిస్తలేము. ఆహారం తీసుకోని వాళ్ళు కూడా ఎంతో మంది జీవిస్తున్నారు. కారణం శ్వాస. మన శరీరానికి శక్తినిచ్చేది శ్వాసే, మనసుకు ప్రశాంతతనిచ్చేది శ్వాసే, ఆత్మతో సంబంధం కలిపేది శ్వాసే. మన యొక్క rashulu మనసు కంట్రోల్ కావాలంటే శ్వాస మీద దృష్టి పెట్టాలని చెప్తుంటారు. శ్వాస క్రమంగా ఉన్నప్పుడు మనసు క్రమంగా ఉంటుంది. నీ శ్వాసలోనే బ్రహ్మాండం కలిగి ఉంది. లోపల ఉన్న నీ ప్రపంచాన్ని నిశ్శబ్దంగా గమనించు. ఆ నిశ్శబ్దంలోనే శాంతి, కాంతి పొందుతావు. నువ్వు ఒంటరి కాదు, నీతోనే ఉంది ఒక గొప్ప ఆయుధం, అదే నీ శ్వాస. శ్వాస మనకు ఎన్నో రకాలైన లాభాలను తీసుకొస్తుంది.
మనసు మీద ఆధిపత్యాన్ని తీసుకొస్తుంది. మన జీవితంలో ఎన్నో రకాలైన ఎమోషన్స్ కలిగి ఉంటాం. కోపము, దుఃఖము, అసూయ, యాంగ్జైటీ ఇలాంటివి ఎన్నెన్నో. మనం శ్వాసను కరెక్ట్గా గమనించగలిగినట్టయితే మన మైండ్ మీద ఆధిపత్యం సాధించగలుగుతాం. అంతేకాకుండా మనకు మంచి ఆరోగ్య స్థితి లభిస్తుంది. మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్నీ తీసేస్తుంది. మన యొక్క లెఫ్ట్ అండ్ రైట్ బ్రెయిన్ అనుసంధానాన్ని కలిగిస్తుంది. నిద్ర లేని వాళ్లకు శ్వాసను గమనించి ధ్యానం చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. బ్రెయిన్కు ఆక్సిజన్ ఇస్తుంది. మన యొక్క సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ను యాక్టివేట్ చేస్తుంది. దానివల్ల మనలో క్లారిటీ, శాంతి పెరిగి మన శరీరంలో ఉన్న వ్యాధులన్నీ హీల్ చేస్తుంది. మంచి కుటుంబ బాంధవ్యాలను కలిగిస్తుంది. ఈ యొక్క శ్వాసను గమనించడం వల్ల మన శరీరం మొత్తం పాజిటివ్ వైబ్రేషన్స్తో నిండిపోతుంది. దానివల్ల మన చుట్టూ వైబ్రేషనే మారిపోతుంది. మన యొక్క పాజిటివ్ వైబ్రేషన్ వల్ల మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మనకు సహకరిస్తూ ఉంటారు. యూనివర్స్తో అలైన్మెంట్ చేస్తుంది. హయ్యర్ వైబ్రేషన్లో ఉండి ప్రతి క్షణము చాలా హ్యాపీగా ఉండేటట్టు ఉపయోగపడుతుంది. శ్వాస అనేది ఈ క్షణంలో ఉండడానికి ఒక తలుపు అని చెప్పవచ్చు. గ్రహ ప్రభావం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మన జీవితంలో అవేర్నెస్ అంటే ఎరుక పెరిగి మనలో ఎంతో శక్తి రోజు రోజుకు పుంజుకుంటుంది. అతీంద్రియ శక్తులతో విశ్వ జ్ఞానాన్ని సంపాదిస్తూ ఉంటాం. బుద్ధుడు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి తనను తను తెలుసుకొని నిర్వాణాన్ని పొందాడు. అలా మనం కూడా శ్వాస మీద ధ్యాస పెడితే మనసు ఆగిపోతుంది. మనం మైండ్ను మనం అధిగమించగలుగుతాం. మనం ఆ యొక్క పరబ్రహ్మ తత్వంతో అలైన్ అయిపోతాం. మనసు చాలా ఉల్లాసంగా ఉంటుంది. చాలా తేలికగా చిరునవ్వుతో గంతులు వేస్తూ జీవిస్తూ ఉంటాం. జీవితం మొత్తం రంగులమయమైపోతుంది. శ్వాస అంటే ఆక్సిజన్. అది కేవలం తీసుకునే గాలి మాత్రమే కాదు, అది ఒక గొప్ప ప్రాణశక్తి. శ్వాస సనాతనం, నిరంతర ప్రాణశక్తి మనలో నింపుతూ ఉంటుంది. విశ్వం యొక్క సీక్రెట్ కిటికీ ఈ యొక్క శ్వాస. పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం. ఈ యొక్క పునర్జన్మ నుంచి తప్పించుకోవాలి అంటే ఆ యొక్క శ్వాసను పట్టుకోవాల్సిందే. డాక్టర్ అవసరం లేకపోయినా శరీరంలో ఉన్న ఎన్నో రకాలైన మానసిక శారీరక వ్యాధులన్నింటినీ నయం చేస్తుంది. మన శరీరంలో ఉన్న 2,72,000 నాడుల్ని యాక్టివేట్ చేస్తుంది. దానివల్ల మన శరీరంలో ఉన్న బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి. జీవితం ఒక లీల అని చూపించే అద్భుత యంత్రం, మనసును కంట్రోల్ చేసే ఆయుధం. జీవితం అనేది శ్వాస మీదే ఆధారపడి ఉంది. మనం ఎలా శ్వాసిస్తున్నాం అనేది మన ఆరోగ్యం పైన, మన చుట్టుపక్కల ఉన్న వైబ్రేషన్ మీద అంతా ఆధారపడి మన జీవితంలో మనం కావాల్సినవి పొందాలి అంటే మన శ్వాసను మనం గమనించాల్సిందే, మన శ్వాసను మనం పట్టుకోవాల్సిందే. ప్రతి శ్వాస మనకు బ్రహ్మాండంతో కనెక్షన్ ఏర్పరిచి రోజు రోజుకి మన జీవితంలో ఒక పూల తోటగా మార్చి అద్భుతమైన శక్తిని ప్రసాదిస్తుంది ఈ యొక్క శ్వాస. యోగా, తంత్ర, బుద్ధిజంలో కూడా దీన్ని ప్రాణ, చి, లైఫ్ ఎనర్జీ అని పిలుస్తూ ఉంటారు.
మనం పీల్చేది కేవలం గాలి మాత్రమే కాదు, మన లోపలికి నిరంతరం ఆ ప్రాణశక్తిని నింపుతుంది ఈ యొక్క శ్వాస. సో మనం ప్రతిరోజు ఈ యొక్క శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే జీవితం అద్భుతంగా మారుతుంది. మన శ్వాసను కరెక్ట్గా మనం పట్టుకోగలిగితే మన జీవితంలో mental clarity, emotional balance, spiritual అవేకనింగే కాకుండా ఎన్నో వందల బెనిఫిట్స్ వస్తాయని ఎవరైనా ఊహించారా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్లో మీ ఒపీనియన్ తెలియజేయండి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఇది షేర్ చేయడం వల్ల ఎంతోమందికి ఇటువంటి అద్భుతమైన జ్ఞానం తెలిసి వాళ్ళ జీవితంలో ఎంతో ఉపయోగపడచ్చు. అందరికీ ధన్యవాదాలు.